మండల కేంద్రమైన పెద్దశంకరంపేటలోని దుర్గా భవానీ మందిరం వీధిలో 2వ వార్డు, 14వ వార్డు ప్రియాంక కాలనీతో పాటు పలు కాలనీల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ శనివారం ఉదయం కాలనీ వాసులు రహదారిపై నిరసన వ్యక్తం చేశారు. నిన్న సాయంత్రం కురిసిన వర్షానికి మురికి కాలువలు పొంగి పొర్లడంతో తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, అలాగే వీధి దీపాలు కూడా రావటం లేదు. దీనికి తోడు మిషన్ భగీరథ ద్వారా మంచినీరు కూడా సక్రమంగా రావడం లేదు. వీధి దీపాలు వెలగడం లేదు. పలు సమస్యలను వివరించారు. చిన్నపాటి వర్షం కురిస్తే పెద్దశంకరంపేటలోని పాత గ్రామ పంచాయతీ వీధిలో మురికి కాలువలు పొంగి పొర్లుతున్నాయి. మాణిక్ ప్రభు మందిరం వీధిలో, పోచమ్మ దేవాలయం వీధిలో, పాత గ్రామ పంచాయతీ నుండి భవానీ కమాన్ వరకు మురికి నీరు రహదారిపై పొంగి పొర్లుతుండటంతో ప్రజలు తీవ్ర అవస్థలకు గురవుతున్నారు. పలుమార్లు సంబంధిత పంచాయతీ అధికారులకు విన్నవించుకున్నప్పటికీ ఏమాత్రం పట్టించుకోవటం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా పలు వార్డుల్లో సైతం మిషన్ భగీరథ ద్వారా తాగునీరు సరఫరా కాకపోవడంతో తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పలువురు పట్టణ వాసులు పేర్కొంటున్నారు. 10వ తరగతి పరీక్షల కేంద్రాల వద్ద సైతం పాలకేంద్ర వద్ద రహదారిపై నీరు నిలిచి ఉండడంతో విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయని పలువురు విద్యార్థులు, తల్లిదండ్రులు పేర్కొంటున్నారు. ఇప్పటికైనా పంచాయతీ అధికారులు, ఉన్నతాధికారులు వెంటనే స్పందించి పెద్దశంకరంపేట పట్టణంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని పట్టణవాసులు పేర్కొంటున్నారు. లేని పక్షంలో మెదక్ కలెక్టర్కు పెద్ద ఎత్తున వెళ్లి మా బాధలు వెళ్లిపుచ్చుకుంటామని తెలిపారు.
ఈ పైప్లలో
అదే నే వర్షం పడ్డప్పుడు అలా ఇదే పరిస్థితి అయితే ఇట్లా వస్తాయో నీళ్ళు. ఇంట్లోకెళ్ళి ఇట్లా ఇక వెళ్తా ఉంటాయి, ఎత్తా ఉండాలి. ఇక ఉన్న నలుగురు ఇక్కడ మూలకు నతికం అంటారు. ఇక చూడండి సార్, లోపలికి వచ్చి చూడండి పరిస్థితి. మరి ఉన్నాం మేము గింత గింత జాగలకెళ్ళి.
మొత్తం లేబర్ని గుర్త మాట్లాడదాం.
ఏమది పరిస్థితి?
మోరి గింత అంత ఉంది.
ఇగో ఇది నంబర్ సాబ్ ఇల్లు మళ్ళీ
మొత్తం ఆడికి ఆడదాకా మొత్తం ఇంట్లో పోతున్నాయి ఇక్కడ సార్. మొత్తం ఎట్లా?
ప్రతి సంవత్సరం 20 సంవత్సరాలు 20 సంవత్సరాలు సంది సార్ మేము చెప్పేది. ఏ సర్పంచ్ పట్టించుకోరు, ఏ వార్డు నంబర్ పట్టించుకోరు. ఇంట్లోకి నీళ్ళు కాలు మొక్కేది ఒకటి తక్కువ వాళ్ళకు, కాలు మొక్కేది ఒకటి తక్కువ. ప్రతి నిన్న పడ్డ నీళ్ళు ఇంతకెక్కినాయి. చిన్న పాప ఇంట్లో ప్రతి సంవత్సరం మా పిల్లలకు ఇన్స్పెక్షన్, ప్రతి సంవత్సరం హాస్పిటల్ పోయినా నా దగ్గర రిసిప్ట్ ఉన్నాయి.
ఈవోకి చెప్పిండ్రమ్మా మరి?
ఈవోకు చెప్పినాము, సర్పంచ్ సాబుకి అయితే 100 సార్లు చెప్పినాము.
ఇప్పుడు సర్పంచ్
కాదు, 20 సంవత్సరాల సంధి ఉన్న సర్పంచ్ కాడికి చెప్పుకుంటూ వచ్చినాము. 20 సంవత్సరాల సంధి ఉన్న సర్పంచ్ కాడికి చెప్పినాము. ఈ సత్యనారాయణ సార్కి చెప్తే అస్సలుకే ముఖమే పెట్టాడు ఆయన. ఎంత తిరిగి చెప్తే ఆడాళ్ళం మేము, మా ఇంట్లో మగవాళ్ళు లేరు. 20
మొత్తం ఇంట్లోనే.
మొత్తం నిన్న ఇల్లు నీళ్ళ రాదు, చెత్త చెత్త రాదు,
సొంత పైసలతో పెట్టి కట్టుకున్న మోరి బండలు వేసుకున్నాం.
ఎందుకు గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోలేదా?
గవర్నమెంట్ అసలు పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు. 100 సార్లు సత్యనారాయణ సార్.
రావాలి, చూడాలి, వెళ్ళిపోవాలి తప్పించి వేరేది ఏమీ లేదు ఇక్కడ.
మీ సొంత డబ్బులా?
ఇదే సత్యనారాయణ సర్పంచ్ చెప్తే
ఓట్ల కోసం వస్తారు, ట్యాక్స్ల కోసం వస్తారు తప్పించి ఇక్కడ మన ప్రజ ఏం అవసరాలు ఉన్నాయి అవి ఏం చూడరు. ఇక్కడ మోరి నిండితే మొత్తం సముద్రం లెక్క అయిపోతుంది. ఇక్కడ నడవనికి రాదు కనీసం.
నా దగ్గర వీడియో ఉంది, నా దగ్గర వీడియో ఉంది.
చీకట్లో మనకు అడుగు పెట్టడానికి రాదు ఇక్కడ.
నిన్న
సొంతంగా వేసుకున్నాడు, సొంతంగా వేసుకున్నాడు.
ఇక్కడికి వస్తాయి సార్ నీళ్ళు.
దగ్గర దగ్గర దగ్గర.
ఇప్పుడు పంపిస్తుండు, ఇప్పుడు పంపిస్తుండు చూడు ఎట్లా వస్తుంది ఇప్పుడు.
వస్తున్నాడు, ఆయన ఎటు పోతారు? చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
మాది పెద్ద శంకరంపేట మండలం, మెదక్ డిస్టిక్, 2వ వార్డు మెంబర్ల చెత్త సమస్య ఒకటి. మోరీలు ఎటువంటి క్లీనింగ్ లేవు. సర్పంచ్కు చెప్పినాం, సర్పంచ్ దిగిపోయిన తర్వాత నుంచి ఎటువంటి స్పందన లేదు.
నాకు
తర్వాత ఈఓకు వీడియోతో సహా పెట్టినాం, దండం పెడతాం సార్, చెయ్యండి సార్ ప్లీజ్, నో రెస్పాన్స్. తర్వాత విషయం ఏమనగా నేను చెప్పింది, వీధి లైను మా ఒక్క గల్లీలో ఎటువంటి సంబంధం పట్టించుకునే వాళ్ళే లేరు, అడిగే వాళ్ళే లేరు.
అసలు ఒక్క లైట్ లేదు, మొత్తం తీసుకుపోయారు.
దీనికి సమస్య ఎవరి దగ్గరికి పోతే దొరుకుతుందని మీకు పిలిచి మీకు న్యాయం అడుగుతున్నాం.
ఈవోకు చెప్పినాము,
ఈవోకి చెప్పినాం, నెంబర్లకు చెప్పినాం, అందరికీ చెప్పినాం, అందరికీ చెప్పినాం, ఎవరు మాకు స్పందించట్లేదు.
ఈ చెత్త డాక్టర్
ఇది గత సంవత్సరం అయిపోయింది, సంవత్సరం నర అయిపోయింది. టెక్స్ తీసుకోనికి మాత్రం సార్లు వస్తున్నారు, టెక్స్ మాత్రం బరాబర్ వసూలు చేస్తున్నారు, బరాబర్ వసూలు చేస్తున్నారు. మొన్న కూర్చున్నారు ఇంటి ముంగట ఆఫీసర్లు వచ్చి గల్లా బట్టి వసూలు చేసి టెక్స్. ఇప్పుడు కట్టిన మొత్తం రిసిప్ట్లతో సహా చూపెట్టమంటే చూపిస్తాం. ఏమని మొత్తం మా బాధ చెప్పుకున్నాం, వాళ్ళు వింటలేరు. ఏం చేసుకుంటారు చేసుకో అన్నట్టు వాళ్ళు మాకు ఎటువంటి స్పందన లేదు.
చేసిన లేరు చెప్పు. ఇది మొత్తం తీసి వాడేసిండు.
ఇగో ఇందలేవు, ఈ లైన్ మోరీ తీయలేరు, మళ్ళీ ఇది హైట్ చేసిర్రు. ఇగో వీళ్ళకి ఇబ్బంది పెట్టిర్రు, మొత్తం డౌన్ చేసేసిర్రు వీళ్ళకు.
వాళ్ళ ఇంట్లో మొత్తం
వాళ్ళ ఇంట్లోకే వాటర్ పోతున్నాయి మొత్తం. మీరు వీడియోతో సహా చూద్దురు రండి లైవ్ లో. ఇది మా సమస్య. ఇది
మనిషి అంత లోతు ఇది, తగ్గట్టు కూడా మనిషి అంత లోతు ఇది.
హైట్ వచ్చింది.
ఎంత హైట్ వచ్చింది
అంటే సర్పంచ్కి ఫోన్ చేస్తే, నేను గతంలో ఉన్నప్పుడు రాజకీయంలో ఉన్నప్పుడు చేశాను కదా, ఇప్పుడు మాత్రం నాతోటి ఎటువంటి పని కాదు, నువ్వు లొల్లి పెట్టకు.
కాదు,
లేబరు పంచాయతీ మీ ప్రైవేట్ లేబరా?
పంచాయతీ వల్ల మాకు ఎలాంటి సహాయం లేదు కాబట్టి ఇంటింటికి 10 రూపాయలు అడుకొని చందా చేసి ఈ వర్క్ చేపిస్తున్నాం. ప్రతి ఇంటి వాళ్ళు 10 రూపాయలు ఇచ్చిర్రు సార్, ఇంటింటికి 10 రూపాయలు ఇచ్చిర్రు అంతే.
ఇంటింటికి చందా వసూలు చేసి మీరు స్వచ్ఛందంగా మీరే చేసుకుంటున్నారు.
మేమే చేసుకుంటున్నాం.
మరి మాకు ఎటువంటి బాధ ఉన్నదనేది మీరు అర్థం చేసుకోండి. ఇక ఇంటింటికి ఇచ్చిర్రు 10 రూపాయలు, ఒక్కరు కాదు, ఇంటింటికి ఎంతమంది ఇండ్లు ఉన్నాయో ఒక 100 ఇండ్లు ఉన్నాయి, 1000 రూపాయలు జమ చేసుకొని వాళ్ళకు లేబర్ను మాట్లాడుకొని పని.
గల్లీలో మోర్లు తీస్తలేరు సార్. చూడండి మోర్ల పరిస్థితులు ఎట్లున్నాయి.
చిన్న వానకే మొత్తం ఇంటి ముందు వరదలే వారుతున్నాయి నీళ్ళన్నీ.
ఇంట్లోకి వస్తున్నాయి.
ఇంట్లో నీళ్ళు వస్తున్నాయి, మళ్ళీ పాములు వస్తున్నాయి.
లైవ్ వీడియో ఉన్నది సార్, నిన్న తీసింది కూడా.
ఇంకా మా దగ్గర కావాలంటే ప్రూఫ్స్ ఉన్నాయి సార్. ఎవరికైనా గ్రామ పంచాయతీ వాళ్ళకు చెప్తే వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఎదురు బెదురు మాట్లాడుతున్నారు సార్. దీనికి మీరు
సర్పంచ్
పైదాకా పోగలుగుతాం మేము.
మేము మాకు న్యాయం జరగలేదు అనుకో సార్, మేము కలెక్టర్ ఆఫీస్ కాకైనా మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం సార్.
ఇక్కడ న్యాయం జరగనిచ్చు, మీదే కలెక్టర్ ఆఫీస్ కానీ ఏది కానీ ఎక్కడికైనా పోయి ధర్నా చేయగలుగుతాము, రాస్తా రోకైనా చేయగలుగుతాము.
రోడ్డు పైన ధర్నా చేస్తాం.
రెండో వాడిది
ఇక్కడ
గ్రామ పంచాయతీలో
సారు. ఇంకో విషయం, మా గల్లీలో చెత్త ట్రాక్టర్ రావడానికి నేను ఇంతకు ముందు ఈవో సార్కి ఫోన్ చేశాను, మంచిది పంపిస్తా అని చెప్పాడు. గత 3 నెలలు అవుతుంది. అక్కడ పోతే యాక్సిడెంట్లు అవుతున్నాయి. చెత్త ఎటు పడేయాలి మేము?
వీళ్ళ అమ్మ నిన్న జారి పడిపోయింది ప్రజెంట్ ఇప్పుడు.
ఎటు పడేయాలి చెత్త? ట్రాక్టర్ నా గల్లీకి రాదంట. సీసీ చేసినాం, పెద్ద రోడ్డు ఉంది, ట్రాక్టర్ ఎట్లా రాదు? డ్రైవర్కి అడిగాను, ట్రాక్టర్ రాదంటూ. ఎంఆర్ఓ మేడంకి ఇంతకు ముందు చెప్పిన, పంపిస్తా అన్నది. ఎంఆర్ఓ మేడం ఎక్కడో ఈవో ఎక్కడో తెలియదు మాకు. ట్రాక్టర్ మాకు రావాలి, చెత్త బండి మొత్తం గల్లీ ముంగటికి వెళ్ళి పోవాలి బండి.
అయ్యో ఫోన్లు ఎన్ని చేసినా గ్రామ పంచాయతీలో టుడే
ఇక్కడ నడవనికి రాకుండా అవుతుంది బెట.
దాన్న
ఇప్పుడు మొన్న అయితే ఇది పలగొట్టిరు, ఇది పలగొట్టింది, ఇది ఇడిసబెడదాం.
అన్న ఇంకా మొత్తం
కానీ ఇక్కడ మొత్తం డస్ట్బిన్ ఇక్కడ మొత్తం అన్ని మొత్తం ఉన్నాయన్ని ఇక్కడనే పడేస్తున్నారు.
హలో
ఇది మొన్న పలగొట్టిరు.
वो छोड़ दो, अब वो क्लीन हो जाता हूँ.
नहीं भैया, चलने का रास्ता नहीं है।
नहीं होता वो होता अब होता हो.
ఇట్లానే ఇట్లా పోదాం.
ఇట్లా ఉన్నది, ఇంకా ఇక్కడ ఉన్నాయి.
ఇంకా అక్కడ మస్తు మంది ఉన్నారు. భరత్ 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 సరిపోతుంది.
ఇది చేర్సంది, దీనికి కూడా ఇంతవరకు క్లీన్ చేయలేదు చూడండి
అక్కడ ఇంకున్నది.
అది మూసుకుపోయింది మొత్తం.
దయచేసి.